నిజాన్ని నిర్భయంగా ప్రపంచానికి చాటి చెప్పే జర్నలిస్టుల సేవలు మరవలేనివని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో జర్నలిస్టుల దినోత్సవాన్ని పురస్కరించుకొని జర్నలిస్టులను శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. సమాజంలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంతో పాటు పేదల కష్టాలను కళ్లకు కట్టినట్టుగా తెలియజేసే జర్నలిస్టుల సేవలను కొనియాడారు. సమాజాన్ని మేల్కొల్పుతూ ప్రజలను చైతన్యపరచడంలో జర్నలిస్టులు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టులను నామమాత్రంగా కాకుండా మానవత్వంతో ఆలోచించి జర్నలిస్టులకు కావాల్సిన వసతులను సమకూర్చాలని కోరారు. ఎలాంటి స్వార్థం లేకుండా అంకితభావంతో సేవ చేస్తున్న జర్నలిస్టులను ప్రజలు మర్చిపోరన్నారు. తమ కలం గలం ద్వారా ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన జర్నలిస్టులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు.
జీవితాలు కూడా చాలా కష్టమైనవి. ఎందుకంటే నేను కూడా కష్టపడి వచ్చినవాడే కాబట్టి, రూరల్ నుంచి వచ్చినవాడే కాబట్టి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినవాడే కాబట్టి నాకు మీ కష్ట సుఖాలు తెలుసు. ప్రభుత్వం కూడా జర్నలిస్టుల బాధలు అర్థం చేసుకోవాల్సిందే, జర్నలిస్టుల సమస్యలు తీర్చవలసిందే. ఎంతోమంది నిజంగా కూడా ఇళ్ల స్థలాలు లేక ఉన్నవారు ఉన్నారు, ఇల్లు లేక ఉన్నవారు ఉన్నారు. వాళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాల్సిందే. వాళ్ళను సరైన వాళ్ళను వాళ్ళకు సరైన తోడ్పాటును అందిస్తే సమాజానికి కూడా మంచి జరుగుతుంది. సమాజ శ్రేయస్సు కోసం కూడా వాళ్ళు ఇంకా కష్టపడి పనిచేస్తారు. కాబట్టి జర్నలిస్టుల సమస్యల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఒక మంచి మానవతా దృక్పథంలో అభివృద్ధి కోణంలో ఎంతో మందికి ఎన్నో రకాలుగా చేస్తారు. కానీ వీరి సమస్యలు తక్షణమే పట్టించుకొని మీ సమస్యలు ఏదున్నా ప్రభుత్వ పెద్దల దృష్టికి ఆ పరిష్కరించ తొందరనే పరిష్కారం కావాలని కోరుకుంటూ.
Happy journalist day.